Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: న్యాయాధిపతులలో ఎవరి భార్యను అతని స్నేహితునికి ఇచ్చి పెళ్లి చేశారు? Option A Gideon, option B Samuel, option C Solomon, option D Samson. సరి అయిన జవాబు సంసోను. ఫిలిష్తీయులు ఇది ఎవడు చేసినదని చెప్పుకొనుచు తిమ్నాయుని అల్లుడైన సంసోను భార్యను ఆమె తండ్రి తీసుకొని అతని స్నేహితునికిచ్చెను గనుక అతడే చేసియుండెనని చెప్పిరి. కాబట్టి ఫిలిష్తీయులు ఆమెను ఆమె తండ్రిని అగ్నితో కాల్చిరి. ఇది న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 6వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనం. Have a nice day.